ఒక నెలకి ఇంకా చూడండి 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 చూసారా చూసారా డేంజర్ ఇది. నేను డేంజర్ కోతులు మీ ఊర్లో ఉంటారు మా
సర్వనాశనం. ఒకటి ఒకటి సంకలు పెట్టుకున్నాలి, ఇంకోటి ఇక్కడ పెట్టుకున్నాలి, మొత్తం ఒక ఎకరా భూమి లాస్ చేస్తుంది.
బా
ఒక్క రోజు ఒక ఎకరా దింపోతుండే. మనిషి లేకపోయేటికల్లా ఆడ మొత్తం మా దర్గాలకి వెళ్ళి
మంచి ఇవన్నీ పడిపోయినాయి. ఇప్పుడు మీకు హ్యాపీనా?
చాలా చాలా అంటే అంటే చాలా ఇంటింటికి ఒక వెయ్యి వేసినా పర్వాలేదు అట్లా.
బా బామ్మ
ఓకే హే గాయస్, మీరు చూస్తున్నారు కదా, ఇది కోతులు పట్టే విధానం అనమాట. ఇక్కడ బోనేసినాం చూడండి, చుట్టుపక్కల కోతులు మొత్తం ఇప్పుడు వచ్చినాయి. పల్లికాయలు అయితే ఇప్పుడే వేసినాము చూడండి గాయస్, మొత్తం దూరుతున్నాయి చూడండి. ఎందుకు ఒకేసారి పట్టడం అంటే కోతులు అయితే బాగా అలవాటు అవ్వాలి ఫస్ట్. అలవాటైన వెంటనే మేము పట్టగలుగుతాము. ఇట్లా కోతులు అటు ఇటు వెళ్తుంటే మేము పట్టలేము. ఎందుకంటే ఒకేసారి ఒక ముప్పై నలభై అట్లా దూరితే పట్టినామనుకో మిగతా కోతులు అనేది భయపడవు. ఇట్లే ఒకేసారి రెండు మూడు వేసేస్తే మాత్రం భయపడిపోతుంది. దానివల్ల మేమైతే ఈ పల్లికాయలు వేసి అలవాటు చేస్తున్నాం. కాకపోతే ఇది వేరే బ్యాచ్ అనమాట. ఆల్రెడీ ఒక బ్యాచ్ అయితే చిన్న బ్యాచ్ పడిపోయింది. దాన్ని చూసి పెద్ద బ్యాచ్ వచ్చి బాగా గొడవ అవుతుంది చూడండి. ఇప్పుడైతే దూరుతున్నాయి. అంటే పెద్ద బ్యాచ్ అయితే కొన్ని వెళ్ళిపోయినాయి, ఇప్పుడు కొన్ని మిగిలినాయి. ఇదో పట్టేసాము. ఇటు చూడండి ఎట్లా పట్టామో మీకు చూపిస్తాము దగ్గర వెళ్ళి. ఈ రీతిగా మేము ప్రతిగా ఇట్లా వేసి మేము పల్లికాయలు వేసి దాన్ని అలవాటు చేసి పడతాము. ఊరికి ఏది పడితే అది పడ్డాము. దాంట్లో లీడర్ ఏది, లీడర్ అమ్మ కోతులు ఏవి అవంతా మేము చూసి అయితే పడతాము. చూడండి గాయస్, లాస్ట్ వరకు మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ రకంగా మేము ప్రతిదీ బోన్లు వేయడమే మాకు ఒక రోజు పడుతుంది, కష్టపడి అయితే పడతాం. ఈ నేను అక్కడ సపరేట్ చేస్తున్నాం కోతులకు. అయితే ఈ కోత అయితే మా మీద పడుతూనే ఉంది చాలాసేపు నుంచి, చాలా భయం వేస్తుంది. అంటే మేము భయపడము కాబట్టే అది మాకేం చేయట్లేదు. అదే మీకు తెలియని వాళ్ళు అయితే మాత్రం కన్ఫామ్గా అది అటాక్ చేస్తుంది. మేమైతే దానికి ధైర్యంగా ఉన్నాం చూడండి.
ఒక నెలకి ఇంకా చూడండి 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 చూసారా చూసారా డేంజర్ ఇది.
అదే మేము మాకు భయపడలేకుండా చూడండి స్లో మోషన్లో అయితే చూపిస్తున్నాం. ఎందుకంటే ఎట్లా పడుతుంది అది మీకు కూడా తెలియాలి కదా గాయస్.
నేను డేంజర్ కోతులు మీ ఊర్లో ఉంటారు మా
కోతులు పట్టడం అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే ఈ రకంగా అటాక్ చేస్తుంటాయి, ఒక్కొక్కసారి మా మీద పడిపోతూ కూడా ఉంటాయి.
వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం.
అంటే మేము చాలా జాగ్రత్తగా ఉంటాం అనమాట. మేము ప్రతి సెకండ్ అటు అటు ఇటు చూస్తూనే ఉంటాం, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము.
ఈ రకంగా మీరు కూడా కోతులు అట్లా ఇట్లా పట్టాలనుకోకండి, ఎందుకంటే ఈ రకంగా పడుతుంటాయి కాబట్టి మళ్ళీ మీరు ఫేస్ చేసే మీకు కూడా ఇబ్బంది అవుతాయి మళ్ళీ.
చూడండి అట్లా పైన వస్తుంది ఈ కోత అయితే.
దానివల్ల మమ్మల్ని సంప్రదించండి, మేము మంచిగా పడతాం కోతులను.
ఇదైతే బాగా డేంజర్ కోత యాక్చువల్గా.
ఈ రకంగా ఎలాంటి కోతులు ఉన్నా కూడా పడతాం గాయస్. అది ఎలాంటి కోతినైనా కానీ మేము భయపడము, ఎందుకంటే ఫస్ట్ భయపడకూడదు. భయపడితే మాత్రం మన మీద అటాక్ చేస్తూ ఉంటుంది. అందుకే మేము చూ ధైర్యంగా ఉండి ఎలాగ వచ్చినా కూడా మేము దాని ముందరే వీడియో పడుతున్నాం, ఎందుకంటే మీకు తెలియాలి గాయస్ ఇలాంటి కోతులు ఉన్నాయి అని మేము ముందుకు చూపిస్తున్నాం, అంతేగాని అది ఎట్లా చేస్తా అట్లా చేస్తా అని కాదు. చూడండి ఆల్మోస్ట్ అయితే పట్టేసాము, పట్టేసి దీనికి సపరేట్ అయితే చేస్తున్నాం. దానివల్ల ఆ కోతి మా మీద పడుతూ ఉంది, ఎందుకంటే ఆ చిన్న చిన్న పిల్లలు పడిపోతాయి కదా గాయస్, అది అరుస్తూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాయి, అంటే కరుస్తూ ఉంటాయి, సౌండ్ చేస్తుంటాయి. కాబట్టి చుట్టుపక్కల ఉన్న కోతులంతా మా మీద పడడానికే ట్రై చేస్తాయి. ఎంత పడినా కూడా మేమైతే మా జాగ్రత్తల్లో ఉంటాం. చిన్న కట్టి కూడా మేము పట్టుకుంటాం, ఎందుకంటే అది మా మీద అంత ఎమర్జెన్సీగా పడే సిచ్యువేషన్ వస్తే మాత్రమే దాన్ని కొట్టేటకు ప్రయత్నిస్తాం, కానీ దాని తర్వాత దాని మీద ఒక చెయ్యి కూడా వేయము, ఆల్మోస్ట్ కొట్టము కూడా కోతులను. చూడండి ఎట్లా పడినా కూడా మేము ఉంటాం. ఒక్కొక్కసారి పైన పడినా కూడా మేము కొట్టము, ఎందుకని ఎమర్జెన్సీకి దాని భయం కోసం, అంటే అది భయపడాలని ఒక చిన్న కట్టి అయితే పట్టుకుంటాము. I hope ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి గైస్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడండి ఎట్లా వస్తుందో, ఆ రకంగా వస్తూ ఉంటే మేమైతే భయపడము. చూడండి ఎంత దగ్గర అసలు ఫోన్కి అయితే తెచ్చేయబోతుంది, అంత దగ్గర అయితే వస్తుంది. చూడండి ఇది ఆడకోతి, ఆడకోతిని పట్టేస్తే ఇంకా మగ కోతులు అనేది ఆగిపోతాయి. ఆ రకంగా ప్రతిదీ ఏ ఏ రకంగా ఎలా పట్టాలని చూపిస్తున్నాం. ఇది చూడండి, ఇది లీడర్ కోతి అనమాట. ఈ లీడర్ కోతి అయితే అప్పటి నుంచి చాలా డేంజర్. చూడండి ఎట్లా ఎగిరేస్తుందో. బయట ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖర్చేస్తాయి. అయితే ఈ ఊర్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా ఖర్చేసాయంట. దానికోసమే ఊరోళ్ళందరూ కలిసి పట్టియాలని ఒక నిర్ణయానికి వచ్చి పట్టించారు. మీరు కూడా మీ పెద్దవాళ్ళు అందరూ కలిసి మీరు పట్టియాలనుకుంటే మీరు కన్ఫామ్గా ఈ నంబర్కి కాల్ చేయండి, మేము వచ్చి మీ ఊర్లో వచ్చి కూడా పడతాం. చూడండి ఆ పళ్ళులు చూడండి ఎంత డేంజర్ డేంజర్గా ఉన్నాయి. దానివల్లనే చాలామంది భయపడతారు, ఎందుకంటే ముసలోళ్ళు చిన్నపిల్లోళ్ళు చాలామందికి అటాక్ చేస్తూ ఉంటాయి. గైస్ ఈ రకంగా ఉంటుంది. పంటలోనే మీరు వినండి, ఎందుకంటే గైస్ బాగా సర్వనాశనం చేస్తాయి పంటలు అనేది. చూడండి మక్క అయితే మక్క సీజన్ వస్తే మాత్రం ఒక్క మక్క అయితే వదిలిపెట్టదు, ఇది అట్లా ఆ రకంగా ఉంటుంది. అసలు ఇది కూడా మనం బియ్యం బియ్యం వేసినా కూడా అది కూడా మొత్తం నాశనం చేస్తాయి, దాన్ని కూడా పీకి పీకి పడేస్తాయి, తిన్నవు. ఇప్పుడైతే మనకు మామిడికాయ సీజన్ కాబట్టి ప్రతి మామిడికాయనైతే మొత్తం తెంపి పడేస్తూ ఉంటాయి, ఒక్కటి కూడా తిన్నవు అవి. ఊరికి ఊరికి పుల్ల పుల్లగా ఉంటాయి, తిని తిని పడేస్తాయి. అలాగా మేము పట్టి దాన్ని చూడండి ఇట్లా ఎండ లేకుండా నీడలో మంచి చోట చూసి మేము కోతులకు బోనేస్తాము. చూడండి మీరు అనుకుంటారు చాలా ఇబ్బంది పెడుతున్నారు కోతులని, అసలు ఇబ్బంది పెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా మేము సపరేట్ చేస్తాం. ఎట్లా కోతులు కరిచే కోతులు ఉండిందనుకో ఈ రకంగా బాక్స్ బాక్స్లో మేము సపరేట్ చేస్తూ ఉంటాం. చూడండి ఇక్కడ లీడర్ ఏది, లెఫ్ట్ హ్యాండ్ ఏది, ఏది కరుస్తుంది మెయిన్, ఏది ఎవరికి కరుస్తుంది అని చూసిన వెంటనే ఇలా ఇలాంటి చిన్న చిన్న బోన్లో మేము సపరేట్ చేసి దానికి వాటరు ఆహారం అనేది పెడతాం. With in one day guys, ఈరోజు పొద్దున్న మేము పట్టడం స్టార్ట్ చేస్తే నైట్ లోపల దానికి షిఫ్ట్ చేసేస్తాం, దాన్ని ఉంచుకోం. ఎందుకంటే అవి కూడా పాపం ప్రాణాలే కాబట్టి దానికి ఎలాంటి హాని కాకుండా అయితే మేము చాలా కేర్ తీసుకుంటాం దాని గురించి అయితే. ఎందుకంటే దానికోసం బ్రతుకుతున్నాయి. చూడండి, ఈ వీళ్ళ మాటలనే వినండి, ఊరోళ్ళు వీళ్ళు వీళ్ళు చెప్తున్నారు ఒక్కొక్కటి కూడా మీరు వినండి.
ఈ కోతుల వలన మీరు ఇబ్బంది పడుతున్నారు.
పది పది సంవత్సరాలకు వస్తుంది ఇవి తెగ వాటి ఇండ్ల మీద పడి ఇండ్ల మీద పడి ఇంట్లో ఆడపిల్లలు ఈడు ఉంటే డర్కాయించి మొత్తం రొట్టెలు ఉంటే ఎత్తుకపోవడం, ఏమన్నా వంట చేసి ఏమన్నా పప్పు కానీ ఏమన్నా అది చక్కెరనే కానీ ఏమన్నా రొట్టెలే కానీ మొత్తం బర్బాద్ చేసి మొత్తం ఏమన్నా ఇంట్లో కాడ ఒకటి జామ చెట్లు ఉండగాని ఇంకేమన్నా ఇంకేమన్నా కూరగాయలు ఇక్కడ ఇక్కడ ఉన్నా కానీ మక్కలు అయితే సర్వనాశనం, మొక్కచేలు అయితే సర్వనాశనం.
ఆ. ఉమ్. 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 ఓకే. ఆ.
ఒకటి ఒకటి సంకలు పెట్టుకున్నాలి, ఇంకోటి ఇక్కడ పెట్టుకున్నాలి, మొత్తం ఒక ఎకరా భూమి లాస్ చేస్తుంది.
బా.
ఒక్క రోజు ఒక ఎకరా నింపోతుండే. మనిషి లేకపోయేటికల్లా ఆడ మొత్తం ఆ దర్గాలకి వెళ్ళి అదంతా మొత్తం మూడు మొత్తం గక్కర్లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ పడిపోయినాయి. ఇప్పుడు మీకు హ్యాపీనా?
చాలా చాలా అంటే అంటే చాలా ఇంటికి ఒక వెయ్యి వేసినా పర్వాలేదు అట్లా అయిపోతుంది. కానీ ఒక్కడికి మీరు లేకుండా తీసుకుపోవాలి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి ఊళ్ళకి వెళ్ళి అక్కడ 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 పొద్దుటిలు వచ్చినాయి. ఇంకా ఏమంటున్నావు, ఈ కోళ్ళను కూడా తింటున్నాయి ఊళ్ళో మీద కోళ్ళు గుడ్లు, కోళ్ళని కట్టినట్టు ఉండవు, సర్వనాశనం చేస్తున్నాయి.
ఆ? ఆ.
గైస్, I hope ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరెవరు ఈ ఊర్లో ఇబ్బంది పడుతున్నారు కోతుల ద్వారా వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళు కూడా మా కాంట్రాక్ట్ అయ్యి మేము కూడా కోతులు పట్టి వాళ్ళకి అడవిలో కూడా పంపించేస్తాము. ఓకే గైస్, ఎవరెవరు కోతుల ద్వారా ఇబ్బంది పడుతున్నారో హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి. Okay, thank you.